పురస్కరించుకొని రవీంద్ర భారతిలో ఈ కవి సమ్మేళనానికి ఒక వ్యక్తిగా నన్ను రవీంద్ర భారతి గవర్నమెంట్ నేపథ్యములో రాష్ట్రము సిద్ధించిన తర్వాత నేనొచ్చిన మొట్టమొదటి సభ ఇది. మొట్టమొదటిసారి అంటే గవర్నమెంట్ పిలిచిన సభ. జననీ జన్మభూమిశ్చ స్వర్గాదపి గరీయసి. నన్ను కన్న నా భాష కోసం. తండ్రి, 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 తండ్రి. అరే అయ్యా, ఓ అయ్యలు, ఓ అయ్యలు, జర ఆగురయ్యా. మీరు ఒక్క అరుపు అరిచినా నేను మైక్ను వదిలేస్తా. కాసేపు. ఏ పాట వద్దు, ఆగు. కొద్దిగా కాసేపు ఆగండి.